పాలనాధికారికి స్వాగత సుమాంజలి కథోలిక క్రైస్తవ విశ్వాస గడ్డ అయిన విశాల విశాఖ అగ్రపీఠానికి అపోస్తోలిక పాలనాధికారిగా బాధ్యతలు స్వీకరిస్తున్న ఏలూరు పీఠాధిపతులు మహాగణత వహించిన డాక్టర్ పొలిమేర జయరావు తండ్రి గారికి హార్దిక స్వాగత సుమాంజలి తెలంగాణ రాష్ట్రంలోని సమర స్ఫూర్తికి పుట్టిల్లు పిఐఎంఈ మిషనరీల సువార్త సేవా బీజ క్షేత్రమైన ఓరుగల్లు పోరుగడ్డలో వరంగల్ పీఠంలోని ధర్మసాగర్ విచారణలో పుణ్య దంపతులైన శ్రీ పొలిమేర యోబు మరియమ్మ దంపతుల ఆరుగురు సంతానంలో ఐదవ బిడ్డగా పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వీరు జన్మించారు సువార్త విలువలతో కూడిన విశ్వాస వారసత్వాన్ని తల్లిదండ్రుల నుండి అందిపుచ్చుకున్నారు విద్య గురు విద్య స్వస్థలమైన ధర్మసాగర్లోనే ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్య పూర్తి చేసి దైవ పిలుపును పొంది ఆంధ్ర లయోలా కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు హైదరాబాద్లోని రామాంతపూర్లో సెయింట్ జాన్స్ రీజనల్ సెమినరీలో తత్వ వేదాంత శాస్త్రాలను అభ్యసించి పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ రెండవ తేదీన నాటి వరంగల్ పీఠ కాపరి మహాగణత వహించిన డాక్టర్ తుమ్మ బాలగారి పవిత్ర హస్తాల మీదుగా గురుత్వాభిషేకం పొందారు శ్రీసభ విద్యతో పాటు బిఎడ్ ఎల్ఎల్బి కర్ణాటిక్ సంగీతంలో గ్రాడ్యుయేట్ డిగ్రీలను ఇంగ్లీష్ లిటరేచర్ లా లీడర్షిప్లో మాస్టర్స్ డిగ్రీలను క్రిమినల్ లాలో డాక్టరేట్ పట్టాను పొందారు గురుత్వ సేవలు పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి తొంభై నాలుగు వరకు దాచారంలో సహాయ విచారణకర్తగాను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి తొంభై ఎనిమిది వరకు డోర్నకల్లోని పునీత పేతురు పౌలుల దేవాలయ విచారణకర్తగాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల మూడు వరకు అమెరికా దేశంలోని మిచిగన్ రాష్ట్రంలో కలమజు మేత్రాసనంలో సహకాపరిగాను రెండు వేల మూడు నుండి రెండు వేల తొమ్మిది వరకు వరంగల్లోని పాతిమామాత కథీడ్రల్ విచారణకర్తగా రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదమూడు వరకు మేత్రాసన యూత్ డైరెక్టర్గా కాల్పింగ్ డైరెక్టర్గా విశిష్ట సేవలు అందించారు వివిధ అనుబంధ బాధ్యతల నిర్వహణ ఫాతిమానగర్ డీన్గా మేత్రాసన సెనెట్ మెంబర్గా పీఠాధిపతుల సలహా సంఘ సభ్యునిగా మ్యారేజ్ ట్రైబ్యునల్ సభ్యునిగా విద్యా త్రిసభ్య కమిటీ సభ్యునిగా మేత్రాసన మెడికల్ కాలేజ్ మెడికల్ హాస్పిటల్స్ ధర్మకర్త సభ్యునిగా సమర్థవంతమైన సేవలందించారు పీఠాధిపత్యం ఏలూరు పీఠ నిర్మాత మర్రివీడు మహర్షి కీర్తిశేషులు మహాఘనత వహించిన ములగాడ జాన్ గారి తరువాత రెండు వేల పదమూడు జూన్ నాలుగవ తేదీన ఏలూరు పీఠానికి రెండో కాపరిగా నియమింపబడి జూన్ ఇరవై ఐదవ తేదీన ఏలూరు పీఠాధిపతిగా అభిషిక్తులయ్యారు నాటి నుండి ఏలూరు మేత్రాసన ముఖాభివృద్ధికి ఎనలేని కృషి సల్పుతున్నారు ఇంతవరకు ఐదు గోపురాలు ముప్పై ఆరు మరియమాత గుహలు పద్నాలుగు గృహాలు పదిహేను విచారణ దేవాలయాలు డెబ్భై ఆరు ప్రార్థనాలయాలు నాలుగు ఆశ్రమాలను ఆశీర్వదించారు పీఠాధిపతిగా నిర్వహించిన అదనపు బాధ్యతలు రెండు వేల పద్దెనిమిదిలో టికన్లో నిర్వహించిన ప్రపంచ యువత సమావేశాలకు భారత శ్రీసభ నుండి ప్రాతినిధ్యం వహించిన ఐదుగురులో వీరు ఒకరు సిబిసిఐ స్థాయిలో యువతా కమిషన్ సభ్యునిగా జస్టిస్ పీస్ అండ్ డెవలప్మెంట్ కమిషన్ సభ్యునిగా ఘనమైన సేవలందిస్తున్నారు టీసీబీసీ స్థాయిలో నిర్వహించిన బాధ్యతలు టీసీబీసీ సెక్రటరీ జనరల్ మరియు ట్రెషరర్గా బీసీ యువత క్యానన్లో ఫ్యామిలీ మున్నగు కమిషన్లకు చైర్మన్గా అమృతవాణి జ్యోతిర్మయ్ భారతమిత్రం మొదలగు శాఖల్లో వైస్ చైర్మన్గా సేవలందిస్తున్నారు వ్యక్తిత్వం హుద్ హుద్ కరోనా కరవు రూపంలో ప్రకృతి కన్నెర్ర చేసినప్పుడు ఆపన్న హస్తాన్ని అందించారు పేదలకు విద్య వైద్య సాంఘిక సేవలు అందించడంలో ఎప్పుడు ముందుంటారు కథోలికా న్యాయవాదుల సేవలను సంఘానికి శ్రీసభకు అందించే దిశగా తొలిసారిగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో న్యాయవాదుల సమావేశాలు ఏర్పాటు చేసిన ఘనత వీరిది వివిధ క్రైస్తవ శాఖలతో సన్నిహిత సంబంధాలు ఇతర మతాలతో సామరస్యానికి దోహదపడే సమావేశాలు నిర్వహిస్తున్నారు ప్రభుత్వ ప్రభుత్వేతర అధికారులతో సన్నిహిత సంబంధాలు వీరి తీరు సంగీత సుస్వరాల మేళవింపుతో సాగిపోయే వీరి ప్రసంగ ధోరణి ప్రశంసనీయం ప్రేషిత సేవలో చురుకుదనం సమయపాలన గురువుల మఠవాసుల సహకారం సమన్వయంతో నిర్దిష్టమైన ప్రణాళికాబద్ద కార్యనిర్వహణ వీరి నైజం ప్రియ తండ్రిగారా ఇటీవల ఘనంగా కొనియాడబడిన మీ పీఠాధిపత్య దశ వసంతాల వేడుకలు హేళాపురి పీఠాన్ని ఆనందంతో నింపాయి ప్రార్థన మా ప్రియ పాలనాధికారిగా విశాఖ అగ్రపీఠ స్థితిగతులపై సమగ్ర అవగాహనతో దైవ ప్రజలను మరింత బలపరుస్తూ ఘన విశ్వాస వారసత్వాన్ని పటిష్ట నాయకత్వాన్ని కొనసాగించాలని ఆశిస్తూ దేవదేవుడు మేము ఆయురారోగ్యాలతో నింపాలని ప్రార్థిస్తూ ప్రేమతో గురువులు మఠకన్యలు విశ్వాసులు విశాఖ అగ్రపీఠం